హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై మూడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం రోజు రేటు పెరిగిందని అన్నాము. అంటే ఆ వారంలో సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉండే రేటు కంటే కూడా శనివారం రోజు రేట్ అనేది పెరగడం అయితే జరిగింది. అలాగే ఈరోజు సోమవారం కదా, ఈరోజు కూడా రేట్ అనేది కొద్దిగా పెరగడం అయితే జరిగింది. కాయలు మాత్రం చాలా తక్కువగా వస్తున్నాయి. అందువల్లే ఏమన్నా రేటు పెట్టారేమో తెలియదు. ఈరోజు అనంతపురం మార్కెట్కి ఇరవై టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేలతో ఈరోజు స్టార్ట్ అవడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై నాలుగు వేల వంద రూపాయల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక రేపు అనేది ఎలా ఉంటుందో రేట్ అనేది చూద్దాము. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్.